హలో అండి, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి.
శ్రీనివాస్ గారు. సార్, ఈసారి ఎలక్షన్స్ లో ఎవరు ఓటు అయిపోతున్నారు?
చెప్పాలా చెప్పకూడదా?
మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి.
నేను మొదటి నుంచి నాకు ఓటాకు వచ్చిన కానీ టీడీపీకి వేస్తాను.
టీడీపీ. దేనికి టీడీపీ?
టీడీపీ వలన ప్రయోజనాలు ఉంటాయని, ఉద్యోగాలు, పిల్లలకు ఉద్యోగాలు అవి వస్తాయి.
ఈ పార్టీలో అంటే మీరు చూసారు, ఐదు సంవత్సరాల పరిపాలన చూసారు, మీకు ఏం నచ్చింది?
ఏమి నచ్చలేదని నాకు వేరే
నచ్చలేదు అంటే పథకాలు పెట్టారు కదా, పథకాల విషయం.
పథకాలు ఎవరికి కావాలండి? ఉద్యోగాలు కావాలి పిల్లలకి, అని చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు కావాలి. పథకాలు ఎవరు చేసేసుకుంటారు? పథకాలు ఇచ్చి సమర్పతులుగా తయారవుతున్నారు.
ఆటో డ్రైవర్లకి సంవత్సరానికి పదివేలు ఇస్తున్నారు కదా, మీరు మీకు రాలేదా?
నాకైతే రాలేదండి, రాలేదు.
అంటే మీరు అప్లై చేసుకోలేదా? లేదా?
అప్లై చేశాను చేశాను రెండు మూడు సార్లు కంప్లైంట్ కూడా చేశాను. అయితే నా పేరు మీద మూడు కరెంట్ బిల్లు ఉన్నాయని రాలేదు.
మూడు కరెంటు బిల్లులు ఉన్నాయని రాలేదు. ఓకే.
అంటే మూడు అంటే ఒక దాంట్లో నేను దాంట్లో రెండు రెంట్కి ఇచ్చాను
అంటే సొంత ఇల్లు ఉంది, సొంత ఇల్లు ఉంటే ఇవ్వట్లేదని ముందు చెప్పలేదా?
సొంత. నాకు ఏం చెప్పలేదు.
చెప్పలేదు. ఆటో ఉంటే ఇస్తాను అని చెప్పన్నారు. ఓకే. మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వస్తే పింఛను కూడా పెంచుతాను అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
యాక్చువల్గా వృద్ధులకి పెన్షన్ ఇవ్వడం చాలా మంచిదే, దాన్ని ఎవరు తప్పు పడరు కదా.
సో టీడీపీ ప్రభుత్వం వస్తే ఎలాంటి కంపెనీస్ వస్తాయి అనుకుంటున్నారండి?
మంచి మంచి సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయండి. అంతకుముందు వచ్చినవే కదా మధురవాడ IT కంపెనీలు.
I T S E Z.
ఇప్పుడు అవన్నీ అక్కడ కనబడలేదు. నామమాత్రం చూద్దామని కనబడలేదు. ఇక్కడ హెచ్ఎస్బిసి కూడా వెళ్ళిపోయింది. మళ్ళీ ఏదో మళ్ళీ ప్రైవేట్ కంపెనీ ఏదో పెట్టారు. అంటే గత ప్రభుత్వం గత ప్రభుత్వం వస్తే బాగుంటుందండి. అదే
సో వైఎస్ఆర్సీ ప్రభుత్వం కనుక కొంతమంది ఏమంటున్నారంటే మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇస్తే బాగుంటుంది కదా, టీడీపీ ప్రభుత్వం అంటూ పొత్తు పెట్టుకున్నారు కదా, జనసేన నాయకులు కూడా అంత అనుభవం లేదు, ఇంకొకసారి ఐదేళ్ల పరిపాలన అంటే చూస్తే కనుక నెక్స్ట్ సారి ఛాన్స్ ఇవ్వచ్చు, ఈసారి కూడా వైసీపీకి ఇద్దాం అంటున్నారు.
మేడం గారు, నేను ఒకటి చెప్తాను ఆలకించండి. మన రాష్ట్ర రాజధాని ఏదంటే ఏమని చెప్తారండి ఇప్పుడున్న నాయకులు?
ఎన్ని అడిగినా వైసీపీ ఫేవర్ చేయరు టీడీపీ.
నేను ముందే చెప్పండి.
చెప్పండి.
అది కదండి, ఇప్పుడు మన రాజధాని ఏదంటే ఎవరన్నా అడిగితే అనుకుని ఏమని చెప్తాను సమాధానం?
అవును,
ఒక రాజధాని లేదు, పది మందిలో మనకు చులకన అయిపోతున్నాం. దానివల్ల మనకి గత టీడీపీ ప్రభుత్వం వస్తే బాగుంటుందండి.
టీడీపీ ప్రభుత్వంలో కూడా అమరావతిని చేస్తే క్యాపిటల్ చేస్తానని చెప్పి అన్నారు. రైతుల దగ్గర భూములు రైతుల దగ్గర భూములు తీసుకున్నారు తప్పితే ఐదేళ్ల పరిపాలన వాళ్ళు కూడా ఏం చేయలేరు కదా అని కొంతమంది తెలియని వ్యక్తులు అలా అంటున్నారు.
ఆల్రెడీ చేశారు కదండి, ఇది సెవెంటీ పర్సెంట్ పూర్తి అయిందండి, థర్టీ పర్సెంట్ ఉంది. ఇప్పుడు సచివాలయం ఎక్కడ ఉందండి?
అవును.
మరి సీఎం గారు ఎక్కడి నుంచి పరిపాలన చేస్తున్నారు? అక్కడి నుంచే కదా. అంతకుముందు గ్రాఫిక్స్ అవన్నీ అన్నారు, మరి ఆ గ్రాఫిక్స్ కదా పరిపాలన చేసేది. అదే టీడీపీ గవర్నమెంట్ వస్తే అది కూడా అమరావతి కూడా పూర్తి అవుతుంది. అక్కడ ఉన్న రైతులు కూడా ఒక లాభాలు ఉంటాయి. దానివల్ల
ఇంతవరకు ఏ రాజకీయ సినిమా యాక్టర్ కూడా రాజకీయ నాయకుల కింద ఎదిగి వచ్చినా కూడా ఎదగలేదు. సో పవన్ కళ్యాణ్ గారు ఎదుగుతారు అనుకుంటున్నారా?
పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రస్తుతానికంటే ఇప్పుడు పొత్తుల మీద వెళ్తున్నారు కాబట్టి పర్వాలేదు, ఫ్యూచర్లోనే రావచ్చు.
రావచ్చు. ఒకవేళ ఆయన సీఎం అయితే కనుక ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఆయన కొంచెం అనుభవం ఉండాలి కదండి దేనికైనా. అనుభవం లేనిది ఎవరు చేయలేరు కదా, అనుభవం ఉండాలా
సో ఆయనకు అనుభవం ఉండాలంటారు. అంటే చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకోవడం వల్ల అనుభవంతో పాటు రాజకీయ పరిపాలన కూడా తెలుస్తుంది అంటారా?
నాకు తెలుస్తుంది. అంటే సీనియర్ గారు ఒక జూనియర్ చేశాక ఆటోమేటిక్గా అర్థమైపోతుంది వాళ్ళకి కూడా.
ఫలానా ఏం చేయాలంటే వాళ్ళే చెప్తారు.
కొన్ని కొన్ని సందర్భాల్లో టీడీపీ అంటే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ ఏమన్నారంటే బీ మెడకైనా కోసుకుంటా కానీ బీజేపీ ప్రభుత్వంతో పొత్తు పెట్టుకోను అనేసి అన్నారు.
అలాగే అదే ప్రతి రాజకీయ నాయకుడు చెప్పింది పార్టీ మారేటప్పుడు చెప్పింది వాక్యం అనేది. వాసుపల్లి గణేష్ కుమార్ గారు అన్నారు, టీడీపీలో ఉండేవారు వైసీపీకి వెళ్ళారు. అయితే అతను ఏంటంటే ఈ టీడీపీని విమర్శించలేదు, మిగతా వాళ్ళందరూ విమర్శించిన వాళ్ళే కదా. అది
సో అలా అంటారు. సో రాజకీయ నాయకులు ఎన్ని మాటలైనా వాళ్ళు వాళ్ళు కలుస్తారంటారు.
వాళ్ళు వాళ్ళు కలుస్తారు, మనం మధ్యలో తనుకుంటాం కానీ అదంతా ఒకటి
సో ప్రజలకైతే మంచి జరుగుతుంది అనుకుంటున్నారు టీడీపీ వస్తే?
బాగా జరుగుతుంది. అంటే మా ఒక్కరి వాళ్ళు కాదండి, చదువుకున్న విద్యార్థులకు ఉపయోగపడుతుంది.
ఒకటి వైసీపీ వస్తే? Thank you అండి.